Ycp Guntur జిల్లా టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ ప్రాంతీయ కార్యాలయం ఈ వేడుకలకి వేదికగా నిలిచింది. వైసీపీ సీనియర్ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అతిథిగా హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి ఉపాధ్యాయులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయుల్ని పుష్పగుచ్చాలు, శాల్వాతో ప్రత్యేకంగా సత్కరించిన అనంతరం మోదుగుల మాట్లాడారు.
సన్మానం చేస్తాడని.
కూర్చోవాలి కూర్చోవాలి. వచ్చిన
సార్, నేను
ముందు నీట్గా ముందు నుంచి అక్కడ నుంచి
సార్ మోదుగుల గారు ఒకసారి పట్టుకుంటారు.
పట్టుకుందాం. పవిత్రమైనటువంటి దినం. ఎందుకంటే టీచర్స్కి no caste, no religion, no political parties. వాళ్ళు ఈ భారతదేశం ప్రపంచం గర్వపడే విధంగా తీర్చిదిద్దేటువంటి గురువర్యులు వాళ్ళు. వాళ్ళకి అందరు విద్యార్థులు సమానమే. వారి పిల్లలు ఎవరైనా, వారి దగ్గర చదువుకున్న పిల్లలు ఎవరైనా కానీ అభివృద్ధి చెందారంటే వాళ్ళకి అంతకంటే ఆనందం ఏముండదు. ఎందుకంటే ఒక్కొక్క గురువర్యులు సొంత పిల్లలే చాలా వాటిలో ఫెయిల్ అవుతారు. వారి దగ్గర చదువుకున్న పిల్లలు చాలా చాలా అభివృద్ధి చెందినప్పుడు వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయ్యారనేటువంటి భావన కంటే కూడా నా దగ్గర విద్య సంపాదించిన నా శిష్యులంతా కూడా అభివృద్ధి చెందారనేటువంటి ఎంతో ఆనందం వాళ్ళ కళ్ళలో చూసాం. ఎందుకంటే ఈ రోజున భారతదేశంలో ఒక సైనికుడు కానీ, ఒక సైంటిస్ట్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ ప్రపంచం గర్వించదగ్గటువంటి అనేక మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారు చేసేటువంటి యోధాను యోధులు మనకు ఉపాధ్యాయులు కొల్లలు కొల్లలుగా ఉన్నారు. వారిని ఈ రోజున మాదిరి శ్రీనివాసరెడ్డి గారు మరి నలుగురిని మంచి మంచి సబ్జెక్టులు, ఎందుకంటే ఈ రోజున ఏ స్కూల్ అయినా కానీ గ్రౌండ్ లేని స్కూల్స్ కనపడతా ఉన్నాయి. ఈ రోజున ఆటలాడిచ్చేటువంటి టీచర్ను కూడా ఎంచుకున్నందుకు శ్రీనివాసరెడ్డి గారిని ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు శరీర సౌష్ఠవం లేనటువంటి విద్యార్థులు చాలామంది చూస్తున్నాం. చాలామంది నైంటీ నైన్ మార్క్స్ వస్తాయి కానీ బయటికి వెళ్ళి మరి ఏది కొంచెం గేమ్స్ ఆడలేని పరిస్థితి ఉంది. అందుకని ఈ రోజున ఈ గురువర్యుల్ని సన్మానించుకోవటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన. ఎందుకంటే is a voracious reader. రోజుకి పద్దెనిమిది గంటలు చదివేటువంటి ప్రొఫెసర్ ఈరోజు భారతదేశంలో ఎవరున్నారంటే ఆయన సర్వేపల్లి రాధాకృష్ణ గారు. ఎందుకంటే హిట్లర్ కూడా ఎవరికి ఎంప్లాయ్ ఈ ఇంటర్వ్యూ ఇవ్వాల, ఓన్లీ ఆయనకి మనిషి పద్దెనిమిది గంటలు చదివేటువంటి నాలెడ్జ్ ఉన్న ఆయనతో నేను మాట్లాడాలి, కూర్చోవాలనేటువంటి భావంతో ప్రపంచంలో పేరు సంపాదించిన ఆయన ఆయన అది కూడా భారతదేశంలో వీళ్ళందరూ కూడా ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మనకెంతో చాలా గర్వంగా ఉండేది. వీళ్ళందరూ కూడా చాలా విలువలతో కూడినటువంటి రాజకీయాలు. ఈరోజు రాజకీయాలు చూసుకుంటే ఇటువంటి గురువర్యులు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ సబ్జెక్టులు బోధించడం కాదు, భారతదేశంలో మంచిని కోరేటువంటి రాజకీయ నాయకుల్ని కూడా తయారు చేసినటువంటి బాధ్యత ఈరోజు గురువర్యుల భుజస్కంధాల మీద అని చెప్పుకొని గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, ఇంజనీర్లని, డాక్టర్లని చదువుతున్నారు తప్పితే నేను రాజకీయ నీతిని చదివి రాజకీయంలోకి రావాలి, ఈ భారతదేశంలో మంచి కళ్ళగన్నటువంటి గాంధీ కళ్ళగన్నటువంటి భారతాన్ని పెంపొందించాలన్నటువంటి దానికి కూడా మరి మనం కొంతమందిని చెప్పాలి. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ, నేను పిల్లల్ని అడిగినప్పుడు, నేను ఎంపీ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా పిల్లల్ని అడిగినా కూడా ఎవరు కూడా నేను రాజకీయాలు రావాలని అనుకోవట్లా. అందుకని ఈ రోజున రాజకీయాలకు రావాల్సిన బాధ్యత మరి గురువర్యులను తయారు చేసేటువంటి సైనికులను కూడా తయారు చేసిన బాధ్యత మీ మీద గుర్తు.